అందరికీ నమస్కారం అండి. విజయం వెనకాల ఎంతో కృషి, పట్టుదల మాత్రమే కాదండి, దాన్ని మించి ఎంతో తట్టుకోలేని బాధ కూడా ఉంటుంది. ఎందరో జీవితాల్లో ఎందరో సాధించినప్పుడు అది నెల రోజుల్లో సాధించాల్సింది సంవత్సరంలో బయటపడిందా వాళ్ళు ఏదో సాధించారని, లేదంటే 10 సంవత్సరాల తర్వాత, లేదా వాళ్ళకి 20 సంవత్సరాలు వచ్చాక, లేదా 30, 40, 50, 60 ఎంతైనా అవ్వచ్చు. కొంతమంది 90 సంవత్సరాలకి 10వ తరగతి రాసిన వాళ్ళు కూడా ఉన్నారు కరోనా సమయంలో, అది అందరికీ తెలిసింది. అలాగే ఎందరో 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 ఎంతో శక్తి సామర్థ్యాలు ఉన్నవాళ్ళు కూడా ఏదైనా సాధించగలరు అన్న జ్ఞానం ఉన్న వాళ్ళు కూడా ఎందుకు ఆగిపోతున్నారు, ఎందుకు సాధించలేకపోతున్నారు? దీని వెనుక ఏమి దాగి ఉంది? అనేకమైన బాధ దాగి ఉంది. దీని వెనుక అత్యున్నత మనస్తత్వాలు దాగి ఉన్నాయి. మన అనుకున్న వాళ్ళకి మన ఎదుగుదల నచ్చినప్పుడు మన అనుకున్న వాళ్ళని ఎదుటి వారి ముందు దోషుల్ని చేయడం ఇష్టం లేక వాళ్ళని ఎవరైనా అంటే మనం సాధించాల్సింది ఆపేసుకుంటాము. ఎందుకంటే మనకి బంధాలు ముఖ్యం. అందుకని చిన్న వయసులోనే ఎన్నెన్నో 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 సాధించిన వాళ్ళు ఎందరో ఉన్నారు. అలా సాధించిన వాళ్ళకి ఈ వెనకాల వాళ్ళని ఉత్తేజపరిచే వాళ్ళు, లేకపోతే ముందుకు సాగేలా చేసేవాళ్ళు ఇంట్లో వాళ్ళు కానీ అత్యంత సన్నిహితులు కానీ ఎవరైనా ఉండొచ్చు. వాళ్ళు వాళ్ళు ఉన్నత శిఖరాలకి వెళ్ళడానికి ఎంతో వాళ్ళ సాయం కూడా చేసి ఉండొచ్చు. వాళ్ళ సాయానికి వీళ్ళ తెలివి దోహదపడితే ఖచ్చితంగా చిన్న వయసులోనే ఎన్నెన్నో ఎన్నెన్నో పురస్కారాలు అందుకోవచ్చు. అలా సాధ్యం కానప్పుడు సమయం ఎంతో వృధా అయినా సరే వేచి చూడడంలో, మన కోరికలు తీర్చుకోవడంలో, మనకున్నది సాధించడానికి కూడా వేచి చూడాల్సి వస్తుంది. గెలుపుకి అతీతంగా ఆలోచిస్తే మన బంధాలు మనకు ముఖ్యం. మన బంధాన్ని దాటి వెళ్ళలేక దాన్ని మున్ముందుకు గెంటుతూ ఉంటారు. అంతా సరయ్యాక అప్పుడు వాళ్ళు చేయాల్సింది చేస్తారు. దీనిలో ఎంత అద్భుతం దాగి ఉందండి. బంధాలని నిలుపుకోవడంలో ఉన్న గొప్పతనం మన భారతదేశం, మన భారతదేశంలో పుట్టిన మన కుటుంబాల్లో పుట్టిన మనకే అది సాధ్యమండి. ఎంత అద్భుతం, ఈ అద్భుతం మనకే సాధ్యం. ఇలా ఉన్న వాళ్ళందరూ తల్లి గర్భంలో ఉన్నప్పుడే వాళ్ళకి ఈ లక్షణాలు అలవడతాయి. వాళ్ళు అప్పటి నుండే విజయవంతులు, విజయవంతులుగానే పుట్టారు, విజయవంతులుగానే పెరుగుతున్నారు, విజయవంతులుగానే ఏదైనా సాధించి విజయాన్ని మరలా మరలా విజయాన్ని పొందుతున్నారు. అంతేనండి ఇందులో ఉన్న పరమార్థం. నమస్కారాలు. మన బంధాలు, మన సంస్కృతి, మన సంప్రదాయాలు, వీటన్నిటికీ విలువ ఇచ్చి వేచి చూసిన వారే గొప్పవారు, విజయవంతులు. దీన్ని అర్థం చేసుకుని వాళ్ళకి ఇలా బంధాలకి గౌరవించిన వాళ్ళని గుర్తిస్తే ప్రపంచమంతా శాంతిమయం అవుతుంది, విశ్వమంతా ప్రేమతో నిండిపోతుంది. ఎంతో అద్భుతాన్ని చూడొచ్చు. మనందరం ఆరోగ్యంగా ఆనందంగా ఉంటాము.
ప్రేమని పంచడమే నిజమైన విజయం. నమస్కారాలు.
నమస్కారాలు.